mahaboobabad జిల్లా కేంద్రంలోని బట్టు అంజయ్య నగర్ కాలనీ వాసులు న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో వినూత్నంగా నిరసన తెలిపారు. కాలనీలో కనీస వసతులు కల్పించాలంటూ బురద రోడ్డుపై మహిళలు వరి నాటు వేసి నిరసన తెలిపారు. కాలనీలో రోడ్లు, తాగునీరు, విద్యుత్, మురుగు కాలువలు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి మౌలిక వసతులు కల్పించాలని కాలనీ వాసులు డిమాండ్ చేశారు.
ఖాళీలు అభివృద్ధి చేయాలి, చేయాలి, చేయాలి. ఖాళీలు అభివృద్ధి చేయాలి, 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 చేయాలి. అధికారులు కానీ ఆఫీసర్లు కానీ వచ్చి చూడాలి, మా ఖాళీలకు పరిష్కారం చేయాలి, ఖాళీలకు చేయాలి, పరిష్కారం చేయాలి ఖాళీలకు. కనకయ్య నగరు, జయశంకర్ కాలనీ, దొరన్న కాలనీ, బట్టంజన నగర్ కాలనీ, 4 కాలనీలు అభివృద్ధి చేయాలి.
పాడరు, ఏమైతుంది?
ఉయ్యాలో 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 అర్జనే ఓ రామా ఉయ్యాలో పాడరా పాడరా. అరే ఉయ్యాలో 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 అర్జన ఓ రామా ఉయ్యాలో. నాట్లేసే అక్కాలు ఉయ్యాలో, నాటు వేయంగా ఉయ్యాలో.
గట్టిగా పాడరు.
పేదల అక్కాలు ఉయ్యాలో, పెన్నుది మన జెండా ఉయ్యాలో. పేదల కాలిల్లా ఉయ్యాలో, అభివృద్ధి జరగాలే ఉయ్యాలో. ఉయ్యాలో బీదల కాలిల్లా ఉయ్యాలో, అధికారులు రావాలే ఉయ్యాలో. ఉయ్యాలో స్థానిక ఎమ్మెల్యే ఉయ్యాలో, మా కాడికి రావాలే ఉయ్యాలో. ఓట్ల పండుగ వస్తే ఉయ్యాలో, ఓటేయమంటారు ఉయ్యాలో. ఉయ్యాలో ఓటు వేసినాక ఉయ్యాలో, పేదల ముఖము ఉయ్యాలో. ఉయ్యాలో పేదల ముఖము ఉయ్యాలో, చూడకపోయిండు ఉయ్యాలో.
కల్పించాలి కాలనీలో మౌలిక వసతులను. అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి సారించాలి. కాలనీలో అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి సారించాలి. కాలనీలో అభివృద్ధిపై సంబంధిత అధికారులు స్పందించాలి. వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఎంఎల్ డెమోక్రసీ. స్పందించాలి కాలనీలో ఉన్న మౌలిక వసతులపై. స్పందించాలి కాలనీలో ఉన్న మౌలిక వసతులపై.
ఇక్కడ గుడిసెవాసులంగా స్థలం నిర్మించుకోవడం జరిగింది. అందరూ అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే గత 15 సంవత్సరాల నుండి మాది ఇదే పరిస్థితి. మహబూబాబాద్కు కొంచెం దూరంలో ఉంటుంది. ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఇక్కడ నుండి వెళ్ళిన వాళ్ళే ఉన్నారు. కానీ ఇక్కడ కనీసానికి మనం ఎక్కడో ఏజెన్సీ ప్రాంతంలో కూడా వెళ్ళినా కూడా కొంచెం అభివృద్ధి చెందిన ప్రాంతాలు ఉన్నాయి. కానీ మనకి సిటీకి కొంచెం దూరంలో ఉన్న మా పరిస్థితి మాత్రం ఈ దారుణంగా ఉంది. రోడ్లు కానీ, కరెంటు కానీ, విద్య కానీ, పిల్లలు ఎక్కడికైనా వెళ్ళాలంటే చదువుకోవాలన్నా చాలా అంటే కనీసానికి తాగు వాటర్ కూడా నోచుకోలేని స్థితిలో ఇప్పుడు ఇక్కడున్న జనాలు జీవించడం జరుగుతున్నది.
ముఖ్యంగా ఈ కాలనీలో విద్యుత్ సౌకర్యం లేదు, తర్వాత రోడ్ల సౌకర్యం లేదు, తర్వాత ఇంటి పన్నులు కానీ, ఇంటి నెంబర్లు కానీ, పట్టాలు కానీ అని ఈ ప్రభుత్వం మీద వాస్తవానికి గత 11 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయినప్పటికీ కూడా ఓట్ల రోజు వచ్చి ఓట్లు దండుకున్నారు కానీ ఆ ఓట్లు హామీలు ఇచ్చారు కానీ ఇంతవరకు ఎవరు చేయలేదు. కాబట్టి దీని మీద ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని వాళ్ళు కూడా ఇక్కడికి పంపిస్తాం, అధికారులను పంపించి సర్వే చేపిస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు ఎవరు రాలేదు. కాబట్టి ఈరోజు మీ ముందు ఈ యొక్క వాస్తవాలను మీ ముందు పెడుతున్నాం. కాబట్టి వీటిని పరిష్కరించాలని మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.